హాయ్ అందరికీ, welcome to my channel. ఇవాళ వీడియో వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఈ టెంపుల్ ఇక్కడ చాలా ఫేమస్. ఎలా వెళ్ళాలంటే కర్నూలు నుంచి పాణ్యంకి వెళ్ళాలి. పాణ్యంకి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉన్నాయి. మనము పాణ్యం బస్సు లేకపోయినా నంద్యాల బస్సు ఎక్కినా చాలు. కర్నూలు నుంచి నంద్యాల బస్సు ఎక్కితే పాణ్యం దగ్గర మనకు డ్రాప్ చేస్తారు. కర్నూలు నుంచి పాణ్యం వెళ్ళడానికి మినిమం వన్ అవర్ పడుతుంది. పాణ్యం నుంచి మళ్ళీ కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ వెళ్ళటానికి బస్సెస్ తక్కువ ఉంటాయి. సో అక్కడి నుంచి మేము ఆటో వెళ్ళాము. పాణ్యం నుంచి కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి డ్రాప్ చేస్తారు. పర్ హెడ్ ఎయిటీ రూపీస్ తీసుకుంటారు. పాణ్యం నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళటానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. మేము మెయిన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. మెయిన్ టెంపుల్ దగ్గర మనకు కాళ్ళు కడుక్కోవడానికైనా స్నానం చేయడానికైనా ఇక్కడ వీలుగా ఉంటుంది. మనం మెయిన్ టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మనకు టోకన్ తీసుకోవచ్చు. పూజ కానీ అభిషేకం కానీ రాహు కేతు పూజలు కానీ అటువంటివి ఏమన్నా ఉన్నా మనం అన్నీ చేయించుకోవచ్చు ఇక్కడ. ఇక్కడ నుంచి మనకు ఎదురుగా టెంపుల్ ఉంది చూడండి. ఇక్కడ టెంపుల్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఇంకా లోపల వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుందాం. మేము మధ్యాహ్నం వచ్చేసాము టెంపుల్కి. గుడి క్లోజ్ చేసే టైం వన్కి క్లోజ్ చేస్తారు. మేము ట్వెల్వ్కి వచ్చేసాము టెంపుల్కి. గుడి లోపలికి వెళ్దాం. ఇది మెయిన్ టెంపుల్. గుడి లోపలికి వెళ్ళడానికి ఈ గుడి టైమింగ్స్ చూడండి. మార్నింగ్ ఓపెన్ చేసి మధ్యాహ్నం వన్ కల్లా క్లోజ్ చేస్తారు. భక్తులు ఎవరు లేకపోతే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ కల్లా గుడి క్లోజ్ చేసేస్తారు. మేము ట్వెల్వ్ కల్లా టెంపుల్లోకి వెళ్ళాము. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా మెయిన్ టెంపుల్. ఇక్కడ ఇక్కడ మనం ఫొటోస్ వీడియోస్ ఏవైనా తీసుకోవచ్చు. ఇక్కడ ఏం అనడం లేదు. ఇదంతా గుడి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ ఈ టెంపుల్ని పుట్టుశిల అంటారు. ఇక్కడ వెలిసారని చెప్తారు దేవుడు. ఇంతకు ముందు ఇక్కడ శివయ్య టెంపుల్ ఉండే, ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది లోపల. ఇక్కడ ఈ గుడిలో చాలా మందికి ఈ గుడి తెలియకపోవచ్చు. ఈ గుడి వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి ఎదురుగా ఇక్కడ నాగమ్మ పాదాలుంటాయి చూడండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి ఎదురుగానే ఇక్కడ ఈ గుడిని పెద్దగా చేయాలన్న వీలు కావడం లేదు. ఎందుకంటే అక్కడ నాగమ్మ నాకు ఇంతే ఉండాలి గుడి అని చెప్పేసి అక్కడ అంతే ఉంటుంది అమ్మవారు. ఇక్కడ అమ్మవారికి విగ్రహం కూడా ఉండదు. ఇక్కడ నాగమ్మకు పాదాలు మాత్రమే ఉంటాయి. అక్కడ అమ్మవారు వచ్చి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కట్టండి అని చెప్పి అక్కడ అమ్మవారు మాయమైపోతుందంట.
ఇంకా అక్కడ మేము నాగమ్మని దర్శనం చేసుకొని ఇంకా మెయిన్ టెంపుల్కి వచ్చేసాము. ఇక్కడ మెయిన్ టెంపుల్లో ఇంతకుముందు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం ఉండేది. ఇప్పుడు అంతా వెండి తొడుగుతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మెయిన్ టెంపుల్ చూడండి, అక్కడ విగ్రహంతో తొడుగున్నది. మేము అనుకోకుండా ఇక్కడ అభిషేకం చేయాల్సి వచ్చింది. అభిషేకం చేయాలంటే ముందుగా టికెట్ తీసుకోవాలి. అక్కడ పంతులకి చెప్పాము మేము అభిషేకం టికెట్ తేలేదంటే పంతులు గారు ఏం పర్లేదు అభిషేకం చేయండి అని చెప్పారు. మేము దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అనుకుంటే అక్కడ ఇక్కడ దేవునికి అభిషేకం చేసే ప్రాప్తం కూడా లభించింది. చాలా బాగా అనిపించింది. నేనైతే ఇక్కడ ఫస్ట్ టైం అభిషేకం చేశాను దేవునికి. అనుకోకుండా మా చేతులారా దేవునికి అభిషేకం చేసేసాము. ఇక్కడ అభిషేకం చేసిన తర్వాత ఇంకా ఇక్కడ దేవుణ్ణి దర్శించుకొని మేము ఇంకా అక్కడ టెంపుల్లో మిగతా విగ్రహాలు ఉన్నాయి కదా, అక్కడ విగ్రహాలన్నిటినీ దర్శనం చేసుకుంటున్నాం చూడండి. మెయిన్ టెంపుల్ నుంచి ఎదురుగానే అక్కడ. ఈ టెంపుల్కి మెయిన్గా ట్యూస్డే సండే రాకండి, ఎందుకంటే మంగళవారము ఆదివారం ఈ టెంపుల్లో చాలామంది భక్తులు ఉంటారు. మనకు దర్శనం కావడానికి కూడా చాలా సమయం పడుతుంది. ఇంకా అభిషేకాలు అయితే ఇంకా అస్సలు చెప్పలేము, అంతమంది భక్తులు ఉంటారు ఇక్కడ. ఇక్కడ అన్ని నాగమయ్య పుట్ట చూడండి, ఇదంతా నాగమయ్య విగ్రహాలు. ఈ చెట్టు చుట్టూ ఇక్కడ మా అమ్మ, అత్తయ్య, అమ్మమ్మ వాళ్ళంతా పూజ చేస్తూ ఉన్నారు. నేను ఇక్కడ విగ్రహాలకి మూడు ప్రదక్షిణ చేసుకుంటూ ఇలా వీడియో తీసేసాను. కొద్దిగా దగ్గరికి వెళ్దామంటే విగ్రహాలకు అందరూ పాలు పోయడం వల్ల అక్కడ విగ్రహాలన్నిటికీ బంక బంకగా ఉండడం వల్ల ఈగలన్నీ వచ్చేసాయి. కొద్దిగా ముందుకు వెళ్దామంటే ఈగలు ఎక్కడ మీద పడతాయని చెప్పేసి నేను కొద్దిగా దూరంలోనే తీస్తున్నాను చూడండి. అక్కడ చుట్టూ ఈగలే ఉన్నాయి. ప్రతి ఒక్క విగ్రహానికి చూడండి ఎన్ని ఈగలు ఉన్నాయో అంటే అన్ని ఈగలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు అక్కడ పాలు పోయడం వల్ల అలా బంక బంక అయిపోయాయి విగ్రహాలన్నీ. మనం మెయిన్ టెంపుల్లో ఏం పెట్టనీకి ఉండదు, దీపం అవన్నీ అవన్నీ ఇక్కడే పెట్టాలి. మనం దీపం కానీ ఏమన్నా పూజలు చేసుకోవాలన్నా అన్నీ ఇక్కడే చేసుకోవాలి, నాగుల కట్ట దగ్గరే. మాతో పంతులు గారు, అక్కడ ఉన్న పంతులు గారు మాకు మా చేతులారా పూజ చాలా బాగా చేయించారు. ఇంతవరకు అయితే నేను టూ టైమ్స్ వచ్చాను, ఎప్పుడు నేను అభిషేకం చేయలేదు. ఫస్ట్ టైం వచ్చి ఇక్కడ అభిషేకం చేశాను. నాకు చాలా బాగా అనిపించింది ఇక్కడ.
ఇంకా ఇక్కడ దేవుని దర్శించుకొని ఇంకా మేము బయలుదేరాము. ఇంకా దగ్గరలో నందవరం కూడా ఉంది, ఆ టెంపుల్కి కూడా వెళ్దాము. ఇవి గుడి టైమింగ్స్ చూడండి, క్లోజ్ చేసే టైమింగ్స్. గుడి క్లోజ్ చేసే టైం అయింది మధ్యాహ్నం. ఇంకా మేము దేవుని దర్శనం చేసుకొని బయటికి వచ్చేసాము. మనం ఇక్కడ స్టే చేయాలనుకుంటే మనకి ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి చూడండి. ఇక్కడ స్టే చేయాలనుకుంటే ఇక్కడ రూమ్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయి గుడికి ఎదురుగానే. మేము ఇంకొక టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి మేము ఇక్కడ ఏం స్టే చేయలేదు. ఒకవేళ స్టే చేయాలనుకుంటే ఇక్కడ అన్ని రూమ్స్ కూడా మనకు అవైలబుల్లో ఉన్నాయి. ఈ గుడిలో మాకు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. ఇక్కడ దేవుణ్ణి దర్శించుకొని పక్కనే ఇంకొక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్కి కూడా వెళ్తున్నాము. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం వాచ్ చేస్తూనే ఉండండి. Thank you for watching my channel.